హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా సీసీటీవీ కార్యాలయంలో ఉన్నాము. ప్రస్తుతం మనం జనసేన పార్టీ సింగరాయకొండ మండల ఉపాధ్యక్షులు చాంద్ బాషా గారితో మరి కాసేపట్లో మనం హరిహర వీరమల్లు సినిమా సంబంధించి జరుగుతున్నటువంటి ట్రోల్కి సంబంధించి అతని ఉద్దేశం ఏంది, ముస్లిమ్స్ ఆ సినిమాని వ్యతిరేకిస్తున్నారని చెప్పినటువంటి తరుణంలో ఇప్పుడు ప్రజెంట్ మనకి అతను ఒక ముస్లింగా ఈ సినిమా గురించి అతను ఏం చెప్తారు, అతను ఏం మాట్లాడతారు, సినిమా పరిస్థితి ఏంది అనేటువంటిది మనం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి కాసేపట్లో మనతో జాయిన్ అవటానికి బాషా గారు, మన చాంద్ బాషా గారు వస్తున్నారు కాబట్టి ఆయనతో కలిసి మాట్లాడదాం. నమస్కారం. ప్రస్తుతం మన సీసీటీవీ ప్రకాశం డిస్టిక్ కార్యాలయంలో సింగరాయకొండ మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ చాంద్ బాషా గారు ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా రీసెంట్గా జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. మరి దీనికి సంబంధించి రకరకాలుగా చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఇది ఒక కులానికి సంబంధించినటువంటి సినిమా, కించపరుస్తుంది కులాన్ని, దీంట్లో ఉన్నటువంటి సన్నివేశాలు కొంత ఒక కులాన్ని ఇది చేసే విధంగా ఉన్నాయి అని చెప్పని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. మరి దానిలో భాగంగా ఈరోజు జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు మనతో ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఒక ముస్లిం కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అతను ఈ సినిమాని ఏ రకంగా చూస్తున్నారు, మరి ఆ దాంట్లో ఆ కులానికి సంబంధించి కించపరిచే విధంగా ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా అనేటువంటిది ఈరోజు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే చాంద్ బాషా గారు.
నమస్కారం అండి.
మరి ఈరోజు మన సీసీటీవీ ప్రకాశం ఛానల్కి వచ్చి మీ హరిహర వీరమల్లు గురించి మీ ఇది తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. మరి దాని గురించి ఇప్పుడు ప్రజలు చెప్పుకుంటున్నట్టు మరి జనాలు ఆ సినిమాని ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారు అనేటువంటిది పక్కన పెడితే, ముందల ఒక రాజకీయ పరంగా దీని మీద ఒక ప్రభావం చూపుతుంది. రాజకీయ ప్రత్యర్థులు అనేటువంటి వాళ్ళు దీన్ని చాలా రకంగా సినిమాని డ్యామేజ్ చేస్తున్నారని తెలుస్తుంది. మరి మీరు ఒక జనసేన పార్టీ ఉపాధ్యక్షులుగా, సింగరాయకొండ మండల ఉపాధ్యక్షులుగా మీరు ఈ సినిమా గురించి ప్రజలకు ఏమని తెలియజేస్తారు? మీరు ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి దీంట్లో ముస్లిం కులానికి ఏదో కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయని చెప్పారని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. మరి దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
నమస్కారం. ముందుగా నా పేరు సయ్యద్ చాన్ బాషా. నేను సింగరాయకొండ మండల ఉపాధ్యక్షుడిని జనసేన పార్టీకి. నన్ను సీసీటీవీ ఛానల్ వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం. మా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా రోజుల తర్వాత హరిహర వీరమల్లు అనే సినిమా చూశారు, రిలీజ్ అవ్వటం జరిగింది. ఆ సినిమా సక్సెస్ఫుల్గా అన్ని రాష్ట్రాల్లో ముందంజలో ఉంది. కానీ రాజకీయ ప్రత్యర్థులు దాని గురించి తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. దానికి వివరణ ఏంటంటే, కొంతమంది ఏమో సినిమా రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటారు. వాస్తవానికి సినిమా రేట్లు ప్రజలకి అందుబాటులోనే ఉన్నాయి. రిలీజ్ డేట్ 24కి టికెట్ రేట్లు అందుబాటులోనే ఉన్నాయి. బెనిఫిట్ షో అని ముందుగానే వేస్తారనమాట. దానికి ఫ్యాన్స్, రిచెస్ సినిమాని ముందుగానే వీక్షించడానికి బెనిఫిట్ షో అని వేస్తారు. దానికి మాత్రమే టికెట్ 600 లెక్కన తీసుకొని ఇవ్వటం. అది ఏంటంటే కొనగలిగిన వాళ్ళు మాత్రమే పోతారనమాట. అది బెనిఫిట్ షోగా వేస్తారు. దానివల్ల సినీ అభిమానులకు వచ్చిన నష్టమే లేదు. రిలీజ్కి అంటే రిలీజ్కి ప్రజలకి అందరికీ అందుబాటులోనే ఉన్నాయి టికెట్ రేట్లు. ఇంకోటి ఏంటంటే, ఈ సినిమా ముస్లిమ్స్ని కించపరిచే విధంగా ఉందనేది వాళ్ళు చేస్తున్న ట్రోల్.
అవునండి, అవును.
వాస్తవానికి మనం ఏంటంటే యాక్షన్ పరంగా చూసుకోవాలి దాన్ని. ఆ రోజుల్లో ఔరంగజేబు గారి పరిపాలనలో ఆ విధంగా ఉండేదన్నమాట. దాన్ని ఈరోజు ఈ హరిహర వీరమల్లు సినిమాలో యాక్షన్గా చూపించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజుల్లో హరిహర వీరమల్లు గారు చేసిన సాహసాల్లో మన పవన్ కళ్యాణ్ గారిని చూపించడం జరిగింది. అంతేగాని ఎక్కడ ముస్లిమ్స్ని కించపరిచే విధంగా లేదు. మనం వాస్తవంగా చూసుకుంటే ఆ రోజుల్లో ఔరంగజేబు గారి పరిపాలనలో అలాంటివి జరిగినాయి. దాన్ని ప్రజల కళ్ళకి కట్టే విధంగా చూపించారు. అంతేగాని ఈ సినిమాలో ముస్లిమ్స్ని కించపరిచే విధంగా అయితే ఏమీ లేదు. సినీ ప్రేక్షకులు ఏ మతస్థులైనా కానివ్వండి, ఏ వర్గస్తులైనా, ఏ కులస్తులు కానివ్వండి, ఏ ప్రాంత వాసులైనా కానివ్వండి, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా ఈ సినిమాని వీక్షించి దాంట్లో ఉన్న ప్రతి క్యారెక్టర్లు ప్రతి యాక్టర్ బాగా ఇన్వాల్వ్ అయి చేశారనమాట.
అంటే
మన పవన్ కళ్యాణ్ గారేమో హరిహర వీరమల్లు క్యారెక్టర్లో చాలా బాగా ఇన్వాల్వ్ అయి చేశారు.
అవును,
ప్రతి సన్నివేశం ఎక్కడా బోరు కొట్టకుండా ప్రతి థ్రిల్లింగ్గా ఉంది. ఇంకా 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 ఏ పాయింట్స్ ఉన్నాయనేది థ్రిల్లింగ్గా చూస్తూ బాగా వీక్షించారనమాట చిన్ని ప్రేక్షకులు.
అంటే
అదే విధంగా
మామూలుగా దాదాపు ఒక 6-7 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయినటువంటి పిక్చర్, చాలా రోజుల తర్వాత చాలా బ్రేక్ పడి కొన్ని కొన్ని ఎలక్షన్స్ పరంగా చాలా వరకు ఆయన బ్రేక్ పడి ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ దాన్ని రిలీజ్ చేశారు. మరి రిలీజ్ చేసేటువంటి క్రమంలో ఎక్కడ కూడా ఆ వేరియేషన్స్ కానీ, అంటే ఆయన ఉన్నటువంటి విధానం వేరియేషన్స్ కానీ, అప్పుడు ఎట్లున్నారు ఇప్పుడు ఎట్లున్నారు అనేటువంటి తేడాలు ఏం లేకుండా ఆ సినిమాని చాలా బాగా చక్కగా తీశారు. దాని గురించి మీ అభిప్రాయం అంటే ఎలా పవన్ కళ్యాణ్ గారు తీశారని అనుకుంటున్నారు?
అవును, అదే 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 పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఒక సైడ్ రాజకీయాల్లో కానివ్వండి, ప్రజలకి సేవ చేసే విషయాల్లో కానివ్వండి, చాలా చక్కగా ముందుకెళ్తా ఉన్నారు. అదే క్రమంలో షూటింగ్ కూడా టైం ఇచ్చి ఈ హరిహర వీరమల్లు సినిమాని చాలా చక్కగా తీయటం జరిగింది. కానీ రాజకీయ ప్రత్యర్థులు దీన్ని తప్పుగా ట్రోల్ చేస్తూ ఏదో మన పవన్ కళ్యాణ్ గారిని బ్యాడ్ నేమ్, జనసేన పార్టీకి బ్యాడ్ నేమ్ కావాలి అన్నట్టుగా వాళ్ళు ట్రోల్ చేస్తా ఉన్నారు.
రాజకీయ ప్రత్యర్థులు అంటే ఎవరు అనుకుంటున్నారు?
వాస్తవానికి అవి మీకు తెలిసిందే, ప్రజలందరికీ కూడా తెలిసిందే. దాని గురించి సపరేట్ గా పేరు చెప్పుకోవటం కూడా మనం అనవసరం. అది పేరు చెప్పాల్సిన అవసరం లేదు మనకి. ఇప్పుడు ఉన్న కూటమి గవర్నమెంట్కి రాజకీయ ప్రత్యర్థులు ఎవరు అనేది మీకే వదిలేస్తున్నాం మేము.
ఓకే అండి.
వాళ్ళే మీకు సోషల్ మీడియాలో కూడా చూడండి, జనసేన అభిమానులు కానీ, టీడీపీ అభిమానులు కానీ, బీజేపీ అభిమానులు ఎవరు ఏం చేయరు, వాళ్ళు మాత్రమే ట్రోల్ చేస్తూ ఉంటారు. అది తప్పుడుగా వాళ్ళు తప్పుడుగా అర్థం చేసుకొని చేస్తున్నారు. అది వాస్తవానికి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే వివరణ, దీంట్లో ఏ క్యారెక్టర్లో ఎవరు, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఆయన బాగా ప్రాణం పోసారు, జీవం పోసారు, అదే క్యారెక్టర్లో బాగా ఇన్వాల్వ్ అయి చేశారు. ప్రతి యాక్షన్ని చూసుకోండి మీరు. అదేవిధంగా బాబీ డాల్ గారు ఔరంగజేబు క్యారెక్టర్లో బాగా ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు. వీళ్ళందట ఇది సినిమా, ప్రతి క్యారెక్టర్ని మనకి కళ్ళకు కట్టినట్టు వాళ్ళ యాక్షన్ పరంగా బాగా చూపించి మనల్ని ఆనంద పెడతారనమాట. ఆ విధంగా చూడాలి. అంతేగాని వీళ్ళు ఏంటంటే రాజకీయంగా ఏదో బ్యాట్ తేవాలని చెప్పి ఇలా క్రియేట్ చేస్తూ ఉన్నారు. అంతేగాని ఇది ముస్లిమ్స్ని కించపరిచేలా ఏమీ లేదు. మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజుల్లో ఔరంగజేబు గారు అలా పరిపాలించారు, అలాంటి పనులు చేశారు కాబట్టి దాన్ని ఈరోజు చూపించడం జరిగింది. అంతేగాని ముస్లిమ్స్ని సపరేట్గా కించపరచాలి అనే పాయింట్స్ ఇక్కడ ఎక్కడా లేవు. మీరు గమనించుకుంటే సినిమాలన్నింటిలో గమనించుకుంటే పడితే ముస్లిమ్స్ని కూడా దగ్గర తీసుకొని వాళ్ళకు కూడా సహాయ సహకారాలు ఇచ్చే విధంగా కూడా చాలా పాయింట్స్ ఉన్నాయి.
అంటే సినిమాలో చివరి బిట్లో ఒక అమ్మాయి ఒంటరిగా అక్కడ మిగిలిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ అమ్మాయిని కాపాడటం, అంటే ఆ అమ్మాయి ఎవరంటే ముస్లిమ్స్ అమ్మాయి.
మన మీరు
ఆ ముస్లిమ్స్ అమ్మాయిని దగ్గర తీసుకొని ఎత్తుకొని ముస్లిమ్స్ వచ్చి ఆ పిల్ల బిడ్డను మళ్ళీ దగ్గర తీసుకొని పోవటం అనేటువంటి సన్నివేశాలు చాలా చూసాం.
అదే అదే చాలా ఉన్నాయి వాటి.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ముస్లిమ్స్ ఎక్కడ కించపరిచినట్టు మీకు అనిపిస్తుంది?
అదే నేను చెప్తుంది ఇప్పుడు. అదే వచ్చింది. అవన్నీ వాళ్ళు గమనించుకోకుండా, అవన్నీ వాళ్ళు అర్థం చేసుకోకుండా ఆ ముస్లిమ్స్ని కించపరిచి ఎక్కడా అటువంటి పాయింట్ లేదు. జస్ట్ ఔరంగజేబు క్యారెక్టర్లోనే అది జరిగింది, వాస్తవంగా జరిగినాయే. అవి కూడా ఏం తప్పుగా చూపించిన పాయింట్స్ అయితే ఏం లేవు, అవి కూడా జరిగినాయే. ఇదే ఫస్ట్ హాఫ్ అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ ఉంది, అందులో కూడా ముస్లిమ్స్ని గౌరవించే విధంగా చాలా సన్నివేశాలు ఉన్నాయి. అప్పుడే తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను రాజకీయ ప్రత్యర్థులు ఇలా బ్యాట్ ట్రాల్ చేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు సినిమాని బాగా యాక్టింగ్ పరంగా చూసి దాంట్లో బాగా బాబీ డాల్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, సైడ్ క్యారెక్టర్లు చాలా మంది చేశారు. చాలా వాళ్ళందరూ యాక్టింగ్ బాగా చేశారు, ప్రతి సన్నివేశం బాగుంది. దాన్ని వీక్షించి దాన్ని ఆనందించండి సినీ ప్రియులందరూ. అంతేగాని ఏదో బ్యాడ్ నేమ్ తేవాలని ఇలా చేస్తే అది పద్ధతైన వ్యవహారం కాదు. దాని పరిణామం ముందు ముందు చాలా ఉండిద్ది. అది మనసులో పెట్టుకొని మీరు వీటికి విషయాలు.
నెక్స్ట్.